కరెంట్ వచ్చింది, కేసీఆర్ ఉన్నప్పుడు పింఛన్లు వచ్చినాయి, కేసీఆర్ ఉన్నప్పుడు రైతు బంధు వచ్చింది, కేసీఆర్ ఉన్నప్పుడు రైతు బీమా వచ్చింది, కేసీఆర్ ఉన్నప్పుడు నీళ్ళు వచ్చినాయి, కేసీఆర్ ఉన్నప్పుడు అన్ని వనరులు వచ్చినాయి. కేసీఆర్ చేసిన మూడే మూడు మిస్టేక్లు ఏంటంటే, తన చుట్టూ ఉన్న ఓ కోటరీ ఉంటుంది. ఈ కోటరీలో కొంతమంది వ్యక్తులు ప్రజలను కలవనీయకపోవడం, రాజకీయ నాయకులను కలవనీయకపోవడం, అనేక రకాలుగా కూడా ఇబ్బందులు పెట్టే ప్రయత్నం చేసిండు. కేసీఆర్ను బయటికి రాకుండా ఏం కాదులే అంతా మన చేతిలో ఉంది అని ఒక చిన్న మోసం చేయడం వల్ల ఈ రోజు కేసీఆర్ అనే వ్యక్తిని ఇట్లా అంటున్నారు. సరే, కేసీఆర్ కాళేశ్వరంలో అవినీతి చేసిండు, మరి కాగు నివేదిక ఎందుకో నిరూపించలేకపోయింది, లేకపోతే ఇతర అంతా నిరూపించలేకపోయారు. మొన్నటికి మొన్న కేసీఆర్ని ఏమన్నంటే జైల్లో వేస్తాం, చెర్లపల్లి జైల్లో వేస్తాం, చిప్పకూడ జైలు పోయిన ప్రతి ఒక్కరూ కూడా దోషులే అనుకుంటే అది నిర్మోహమాటంగా చెప్తున్నా, జైళ్లలో 99.99% జైళ్ల శాఖ డీజీగా ఉన్న పనిచేసి వెళ్ళిపోయిండు. బహుశా నాకు తెలిసి 2014లో అనుకుంటా, ఆ సార్ పేరు ఏదో ఉంటుంది. ఆ జైళ్ల శాఖ డీజీగా ఉన్న సారు ఒక మాట అన్నాడు, జైళ్లలో నిర్దోషులు ఎక్కువగా మగ్గిపోతున్నారు అని చెప్పిండు. జైళ్ళకి వెళ్ళి ఏదో చిప్పకూడదు తింటున్నారు, అది ఇది అంటున్నారు, కానీ జైళ్ళకి వెళ్ళిన వాళ్ళు చాలామంది కూడా నిర్దోషులుగానే ఉన్నారు, దోషులుగా తేలినది చాలా తక్కువ. మీరు చూడండి, పొలిటికల్ లీడర్లని కాదు, చాలా చోట్ల కూడా ఏంది అంటే కేసీఆర్ను చెర్లపల్లి జైలు ఎత్తాం, అరెస్టు చేస్తాం, ఏం చేస్తారు? అరెస్టు చేస్తే ఏమవుతుంది? ఓ నెల రోజులు ఉంటాడు, 6 నెలలు ఉంటాడు, సంవత్సరం బెయిల్ ఉంటుంది, తర్వాత ప్రభుత్వం ఉంటుందా? నేను చెప్తున్నా కదా, ఒక్కసారి కేసీఆర్ను జైలు ఎత్తే 30 సంవత్సరాలు ఈ తెలంగాణలో అధికారం బీఆర్ఎస్దే. కేసీఆర్ను ఒక్క తాప జైలు ఎత్తే తెలంగాణలో అధికారం 30 ఏళ్ళు కేసీఆర్దే. మరి ఏం చేయగలుగుతారు అప్పుడు? ఒకసారి మీరు అందరూ ఆలోచించండి తెలంగాణ ప్రజలారా. ఈ విషయాన్ని ఎందుకు చెప్తున్నా అంటే, క్షుద్ర పూజలు జరుగుతున్నాయి కేసీఆర్ ఇంటి పరిసర ప్రాంతంలో అంటే సీసీ ఫుటేజ్ ఏమైంది, నిఘా ఏమైంది? అర్ధరాత్రి వాడెవడో రోడ్ల మీద ఊకొని ఏంది బొమ్మలేసి నిమ్మకాయలు కోసి ఎర్రన్నం పెట్టి ఆ పైసలు పెట్టి ఆ కథ అంతేంది? ఇది హైదరాబాదా లేకపోతే ఎక్కడున్నది? టెక్నాలజీ ఏంది? దాని మీద ఇప్పటి వరకు విచారణ ఎందుకు చేపడతలేదు? రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుంది? మొద్దు నిద్రపోతుందా? దాని గురించి ఎందుకు పట్టించుకోవట్లేదు? అరే మా తెలంగాణ తెచ్చిన దేవుర్రా, మా తెలంగాణ తెచ్చిన దేవుడు కేసీఆర్. కేసీఆర్ అనే వ్యక్తే లేకపోతే ఇలా తెలంగాణ లేదు. 1969లో తెలంగాణ ఉద్యమం నీరుగారిపోలే. 2001 నుండి 2004 వరకు ఒక రకమైన ఉద్యమం, 2004 నుండి 9 వరకు ఒక రకమైన ఉద్యమం, 2009 నుండి 11 వరకు ఇంకో రకమైన ఉద్యమం, 2011 నుండి 2014 వరకు ఒక రకమైన ఉద్యమం. ఉద్యమాలలో రూపును మార్చి ఏంది లక్ష్యాన్ని సాధించాలనే గమ్యాన్ని చేరుకోవడానికి కేసీఆర్ చేసిన అస్త్రశస్త్రాలలో అన్నీ కూడా పనిచేసిన ఆయన మానసికంగా అనేక రకాలుగా ఇబ్బందులు పడ్డ తీరు ఎవరికి తెలుసు? ఈ రోజు కేసీఆర్ను పట్టుకొని ఓ ఎవడి నోటికొస్తే వాడు మాట్లాడతాను, తలా తోకలేదు. ఈయన తెలంగాణ ఉద్యమం స్టార్ట్ చేసినప్పుడు ఒక్కొక్క సన్నాసి ఆడు పుట్టనే పుట్టలే. నేను చెప్తున్నా కదా, చాలామంది ఇప్పుడు మాట్లాడేటోళ్ళు చాలామంది, నేను చెప్తున్నా కేసీఆర్ మీద విమర్శలు చేసేటప్పుడు కేసీఆర్ అనే వ్యక్తి గురించి తెలియక ఆగమాగం అగమ్య గోచరం, గిది కథ. ఇక ఏం చెప్దాం చెప్పుర్రి. ఇక నిన్న ఇక ఇప్పుడు మనం పేపర్లోకి వెళ్దాం. కేసీఆర్ గురించి నేను ఎందుకు చెప్తున్నా అంటే, తెలంగాణ బిడ్డలారా ప్రతి ఒక్కరు కూడా స్టేటస్ పెట్టండి, మా కేసీఆర్కు భద్రత పెంచాలి, కేసీఆర్కు సంబంధించి క్షుద్ర పూజలు జరుగుతున్నాయని వివిధ మీ పత్రికలలో మీ వల్ల లీక్ ఇచ్చిన మీ ఛానల్నే బ్రేకింగ్ వచ్చినాయి. మేము ఏంది అంటే విపక్షాలకు సంబంధించిన ఛానళ్లలో రాలే, అధికార పార్టీ భజన మీడియాలో మొదట బ్రేకింగ్ న్యూస్ వచ్చింది.
దాని మీద చర్యలు ఎందుకు తీసుకోలేదు? సీసీ కెమెరా ఫుటేజ్ ఏమైంది? ఎందుకు అరెస్టులు చేయలేకపోతారు? కేసీఆర్ భద్రత పట్ల మాకు భయం వేస్తున్నది. కేసీఆర్కు ఏదైనా జరగవచ్చు, కేసీఆర్కు సంబంధించి ఏమైనా కావచ్చు, మా కేసీఆర్కు రక్షణ కల్పించాల్సిందిగా పూర్తి స్థాయిలో కూడా మీరందరికీ సంబంధించి మా ఆ ఒక్క విషయంలో మాత్రం ప్రతి ఒక్కరు కూడా స్టేటస్లు పెట్టండి.